నన్ను నియమించిన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన మాజీ మంత్రివర్యులు పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారికి, అలాగే మన ఎమ్మెల్యే యనమల దివ్య గారికి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. అలాగే రైతులు కావని, వ్యాపారస్తులు కావని మన మార్కెట్ యార్డు ద్వారా ఎంత సహాయం చేయాలనేది కూడా మన పెద్ద ఆయన దృష్టిలో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చే నిధులను కూడా రాబడతానని నిన్ను మూలంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో మార్కెట్ యార్డ్ పరిస్థితి గతంలో దయనీయంగా తయారైంది. రాబోయే రోజుల్లో మార్కెట్ యార్డ్ని కూడా ఒక లెవెల్లో తీసుకొచ్చి డెవలప్ చేయాలని మొన్న రామకృష్ణ గారు కూడా నాతో చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఎమ్మెల్యే గారిని, రామకృష్ణ గారిని సంప్రదించి నాకు వీలైనంత మటుకు మార్కెట్ యార్డుని గతంలో కంటే బాగా అభివృద్ధి చేస్తానని దీని మూలంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.